నమస్తేనా, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, కువైట్లో మందు దొరుకుతుందా లేదా? ఇక్కడికి కొత్తగా వచ్చేవాళ్ళు కానీ, లేదంటే రావాలనుకునే వాళ్ళు కానీ, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కూడా, ఇప్పటికీ నేను నాలుగేళ్ళ నుంచి ఉన్న కువైట్లో నాకే తెలియదు మందు దొరుకుతుందని. చాలామంది చెప్పినారు మందు దొరుకుతుందని. అలాగే కొంతమంది అయితే ఈ నడవ నా సౌదీలో కూడా బారు పెట్టినారని చెప్పి ఈ నడవ నాకు రెండు మూడు రోజుల నుంచి నాకైతే టాక్ వస్తుంది. నన్ను కూడా చాలామంది అడిగినారు. నేను కూడా ఒక వీడియో చేసిన, కువైట్లో మందు దొరకదు, ఆల్కహాల్ అనేది బ్యాండ్ అని. కానీ నేను ఇప్పుడు ప్రజెంట్ ఫాహెల్ అనే ఏరియాకి అయితే వచ్చిన, అంటే కువైట్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందంట. ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి, అంటే ఇక్కడ లొకేషన్ చూపిస్తా. దాని తర్వాత నేను ఇక్కడ కొన్ని మందు బాటలు కూడా చూసిన, నేనే ఆశ్చర్యపోయినా. అంటే నేను కూడా కువైట్లో చాలా ఏళ్ళ నుంచి ఉండా, నాకు కూడా తెలుసు, కొన్ని కొన్ని తెలుసు. కానీ ఇది మాత్రము నాకైతే తెలియదు ఆ మందు దొరుకుతుందని. మందు దొరుకుతుంది, బ్యాటరీ మందు దొరుకుతుంది. చాలామంది తాగే వాళ్ళు కూడా ఉన్నారు, మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది తాగే వాళ్ళు ఉన్నారు. నేనైతే తాగనులే, ఇండియాలోనే తాగను మందు. ఇక్కడ మాత్రము మందు అనేది బ్యాండ్ అనమాట. సో నేను ఈ నడమ రెండు రోజుల నుంచి వింటున్నా, ఇది ఏదో బార్ గీరు ఓపెన్ చేస్తారంట అనేది కూడా, అది ఎంతవరకు నిజమో తెలీదు. ఆ ఫ్యూచర్లో ఏమన్నా బార్లైనా ఓపెన్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నా. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న లొకేషన్ చూపిస్తా చూడండి. సో ఇదంతా కూడా ఫాహెల్ ఏరియా అనమాట. ఇదో నా బండి ఇక్కడ పెట్టిన పార్కింగ్, ఇది కూడా చూపించిన ఒకసారి బిల్డింగ్. మా మేడం ఎప్పుడు వచ్చినా ఎడికే వస్తుందని. ఇంకా దీంట్లో అయితే థియేటర్ కూడా ఉందంట. ఇదే ఇక్కడ నుంచే కువైట్ అనేది స్టార్ట్ అయిందంట. చాలా వరకు పాత బిల్డింగ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదంతా ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనమాట. ఈ పార్కింగ్ ప్లేస్లోనే నా బండి ఇక్కడ పార్కింగ్ చేసిన. పార్కింగ్ చేసి చూద్దాము బయట దిగి. ఇక్కడ నేను ఎప్పటి నుంచో గమనించేది ఏంటంటే, అంటే ఈ చెట్టు కాడ తేనె పిట్టలు సాకుతున్నారనమాట. తేనెని చూపిస్తా చూడండి, అది కూడా ఇక్కడ ఉన్నాయి కదా బాక్సులు, లోపల పోయేదానికి దావలేదు, కట్టేస్తున్నారు. అక్కడ బాక్సులలో తేనె పిట్టల్ని సాకుతున్నారు, తేనెని ఉత్పత్తి చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఉన్న బాక్సులు కూడా తేనె పిట్ట బాక్సులు, తేనెని ఉత్పత్తి చేస్తున్నారు. మనకు లోపల పోయేదానికి దావలేదు. సో నేను ఇక్కడి నుంచే చూపిస్తాను చూడండి. నేను చాలాసార్లు వస్తా కదా, సో దీన్ని చూడడానికి నేనైతే దిగుతా కార్లోంచి. సరే పనిలో పని దిగి దాన్ని చూసిన, దాన్ని చూసిన తర్వాత ఇక్కడ చెత్త అంతా వేస్తుండారు. సో ఈ చెత్త అంతా వేస్తుంటే నాకు కొద్దిగా ఇరిటేషన్గా ఉన్నింది, అందుకు వచ్చేసిన బయటికి. ఇక్కడ నేను అవతలకి వెళ్ళి పాస్ పోసుకుందాం అని పోయినా, ఇక్కడైతే నేను కొన్ని బాటలు చూసిన, మందు బాటల్లో. సో మీ అందరికి చూపిస్తా చూడండి. అంటే ఈ ఖాళీ బాటలే, ఫుల్ బాటలు అయితే కాదు. చాలా మంది చెప్పినారు దొరుకుతుందని, కానీ ఇప్పుడు ఈ బాటలు చూసినాక నాకైతే నమ్మకం వచ్చింది. సో మందు అయితే దొరుకుతుంది కువైట్లో, ఒకసారి చూపిస్తా చూడండి. చెత్త వేసినారనమాట. ఇక్కడ మొత్తం పార్కింగ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ వచ్చి అందరు కార్లు నిలబెట్టుకోవడము, అలాగే ఆ చెత్త అంతా తీసుకొని వచ్చి వేస్తున్నారు. సో నేను చూడండి ఇక్కడ బాటిల్ చూసిన, మందు బాటిల్. ఇదేమో వోడ్కా చూడండి, వోడ్కా బాటిల్. దీనికి ఆల్కహాలు ఇక్కడ చూడండి మొత్తం డీటెయిల్స్ ఇచ్చిన్నాడు. సో వోడ్కా. ఇక్కడ ఇంకొక బాటిల్ ఉంది, ఇదో నికోలస్ అంట, పంతొమ్మిది వందల అరవై మూడు. సో చూడండి స్కాచ్ విస్కీ అంట. సో దీని ఆల్కహాల్ కూడా ఇక్కడ వేస్తున్నాడు చూడండి. ఇక్కడ చాలా వరకు ఉన్నాయి బాటిల్, ఇక్కడే కాదు, ఇవన్నీ నేను తీసుకొచ్చాడు పెట్టినా మీకు చూపించాలని. దాడ ఒక బాటిల్ ఉన్నది. సో ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి బాటిల్ ఉన్నాయో తెలియదు. మొత్తానికి నేనైతే విస్కీ ఒకటి, వోడ్కా ఒకటి బాటిల్ అయితే చూసిన. సో ఇదైతే ఇక్కడ వేసి ఉన్నారు. నిజంగా ఈ మందు బాటలు చూసి షాక్ అయిపోయినా, ఈ మందు బాటల్లా కాదా అని చెప్పి మా వాళ్ళకి కూడా ఫోన్ చేసిన, మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వాళ్ళకి ఫోటోలు పెట్టినా. సో వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసినారా ఈ మందు బాటలే అని. సో ఇక్కడ మందు దొరుకుతుంది అని నేనైతే ఈ బాటలు చూసినాకే నాకైతే అర్థమైంది. నేను నేను ఎప్పుడే కానీ ఇక్కడ మందు దొరుకుతుందని నేను కల్లో కూడా ఊహించలా. ఎందుకంటే ఇది గల్ఫ్ కంట్రీ కాబట్టి ఇక్కడ మందు అనేది బ్యాండ్ అనమాట. సో ఇక్కడ మనకి దొరకదు మందు కానీ బీరు కానీ విస్కీ కానీ ఇది ఏమి దొరకవు. అలాంటిది ఈ బాటలు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకైతే తెలియదు. నేనైతే నిజంగా ఆశ్చర్యపోతున్నా. చాలా పాత వాళ్ళకైతే తెలుసు మందు దొరుకుతుందని, చాలామంది చెప్పారు కూడా నాకు. కానీ నేనైతే నమ్మలా, దొరకదేమో అనుకున్నా. కానీ ఈ బాటలు చూసినాకే నాకైతే పక్క నమ్మకం అయితే వచ్చింది, మందు బాబులు కువైట్లో కూడా మందు దొరుకుతుంది. వచ్చి మందేస్తే చిందేయిరా, చిందేస్తూ మందేయిరా అని
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
వచ్చి మందు తాగి బండ్లని తోలగాకండి. ఎందుకంటే ఇక్కడ చాలా ర్యాష్గా ఉంటారు. సో మనం మందు తాగి బండి తోలినామంటే మనం కూడా వాళ్ళని మించి ర్యాష్ అయిపోతాము. సో కువైట్లో మొత్తానికి మందు అయితే దొరుకుతుంది. ఎవరైనా మందు తాగే వాళ్ళు ఉంటే మీరు ఏ టెన్షన్ పెట్టుకోకాకండి, కువైట్కి రండి. కానీ మందు తాగే ముందు కొద్దిగా ఆలోచించండి, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ గురించి ఆలోచించండి. సో నేనైతే ఎప్పుడు తాగలే, ఇప్పుడు ఈ బాటలు చూసినాకైతే నాకు నమ్మకం వచ్చింది కువైట్లో మందు దొరుకుతుంది. ఇంకొక విషయం ఏందిరా అంటే, ఈ నడమన ఒక టాక్ అయితే వచ్చింది, సౌదీలో బార్ ఓపెన్ చేసినారని. సో అది నిజమో కాదో తెలియదు నాకు, కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే చెప్పినారు. సో నిజంగా అది బార్ అనేది ఓపెన్ చేసింటే నాకు తెలిసి కువైట్లో కూడా కొద్ది రోజుల్లో బార్ అనేది ఓపెన్ చేస్తారు. ఇంక ఇక్కడ బార్ ఓపెన్ చేస్తే చాలా ఇబ్బందులు అయితే జరుగుతాయి, చాలా యాక్సిడెంట్లు అయితే జరుగుతాయి. ఇప్పుడు నార్మల్గా ఇక్కడ మందు బ్యాండ్ అయితేనే చాలా వరకు యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోజుకి ఎట్లేదన్నా పది ఇరవై యాక్సిడెంట్లు ఖచ్చితంగా జరుగుతున్నాయి కువైట్లో. అట్లాంటిది ఇంకా మందు దొరికిందంటే ఇంకా ఆ మందు తాగి మనోళ్ళు కావచ్చు, లేదంటే కువైట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇంకా దానికి అలవాటు పడినారంటే కనీసం రోజుకి వంద యాక్సిడెంట్లు అయినా జరుగుతాయి, అంత మినిమాలంగా పోతారు ఇక్కడ. సో ఇంకా మనోళ్ళు మందు తాగారంటే నాకు తెలిసి మనోళ్ళు కూడా మందు తాగి బండి తోలుతారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది మన దేశం కాదు. మనకి ఏదైనా జరిగితే మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అనాథలు అయిపోతారు. సో ఇలాంటి మందులు దొరికినా కూడా ఇక్కడ తాక్కంట ఉండడమే మంచిది. ఒకవేళ తాగాలనుకుంటే మీరు ఇండియాలోనే తాగి ఇండియాలోనే చిందులేసి ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికి దూరంగా ఉంటేనే మంచిది. కువైట్లో మందు దొరుకుతుంది, సరేనా? ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే చెప్తున్నా, మందు బాబులు కువైట్లో మందు దొరుకుతుంది. వచ్చిన తర్వాత చిందులు వేయకుండా దీనికి చాలా జాగ్రత్తగా ఉండండి, దీనికి చాలా దూరంగా ఉండండి. చూశారుగా కువైట్లో మందు దొరుకుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ తాగుబోతు ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేయండి.